చెప్పండి మామయ్య.
మనం ఊరు వెళ్ళాలనుకుంటున్నాం కదా, పోలీస్ వారికి ఫోన్ చేసి LHMS కెమెరాను ఫిట్ చేయమని చెప్పండి అమ్మా.
అలాగే మామయ్య.
నమస్తే మేడం.
మేము రామచంద్రనగర్ నుంచి మాట్లాడుతున్నామండి. తిరుపతి పోలీసేనా మాట్లాడేది?
నమస్తే madam, police control room Tirupati.
ఒక 3 డేస్ భద్రాచలం వెళ్తున్నామండి. మాకు ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయి. ఇంట్లో LHMS cameras పెట్టాలండి.
మేడం, మీ మొబైల్ నుంచి ప్లే స్టోర్కి వెళ్ళి LHMS యాప్ను ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ చేసుకోండి మేడం.
పోలీస్ కంట్రోల్ నుంచి వచ్చాం మేడం, LHMS camera install చేయడానికి.
లోపలికి రండి.
మేడం, కెమెరా ఎక్కడ ఇన్స్టాల్ చేయమంటారు? బెడ్రూమ్స్
వాల్యుబుల్ థింగ్స్ అన్నీ ఆ రూమ్లో ఉన్నాయి.
ఎంట్రీ పాయింట్ మేడం ఒకటేనా, ఒక గేటేనా?
రెండు ఉన్నాయండి, ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది.
ఓకే మేడం, అయితే ఇక్కడ పెడితే సరిపోతుంది మేడం, మొత్తం కవర్ అవుతుంది. ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాం.
అలాగే అండి.
మేడం, ఇది డోర్ లాక్ చేసేటప్పుడు ఒకసారి కాల్ చేయండి మేడం. ఈ లైట్, కర్టన్, ఫ్యాన్ ఇవంతా కూడా నీట్గా వేసుకుని ఆఫ్ చేసుకొని వెళ్ళండి. మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఒకసారి మాకు కాల్ చేసి డోర్ ఓపెన్ చేయండి.
అలాగే చేస్తాను.
Two officer from
Command control, Sigma 2 officer.
Sigma 2 responding command control, చెప్పండి.
సార్, శ్రీనివాసం నియర్ గీతాంజలి స్కూల్ దగ్గర సార్, ఒక హౌస్ లో LHM camera దగ్గర సైరన్ వస్తుంది సార్. నేను అక్కడికి వెళ్ళాలి సార్.
సిగ్మా 2 రెస్పాండింగ్ అండి. ఈరోజు LHMS కెమెరాస్కి సంబంధించి లొకేషన్స్ మా దగ్గర ఉన్నాయి. ఇమీడియట్గా నేను మా బ్లూ కోట్ వెళ్తాము.
సార్ రిసీవ్ సార్, నమస్కారం సార్, అర్జెంట్గా వెళ్ళండి సార్.
సార్, సార్, ఏం జరిగింది సార్?
Thank you Tirupati police.
Tirupati జిల్లా ప్రజలకి తిరుపతి పోలీసుల నుంచి ఒక విజ్ఞప్తి. మీరు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు దయచేసి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాను ఇన్స్టాల్ చేయించుకోండి. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మీ ఇంటి రక్షణ మా కనుసన్నలోనే ఉంటుంది. ఈ ఎల్హెచ్ఎంఎస్ కెమెరా పూర్తిగా ఉచితం. మీ ఇంటి రక్షణ మా బాధ్యత. మీ తిరుపతి పోలీస్.